Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
రాష్ట్రీయ ధర్మరక్ష దళ ఆధ్వర్యంలో భవానీ దీక్ష విభాగ్ నూతన కమిటీ. బీసెంట్ రోడ్లో చంద్రబాబు పులకరించిన చిరు వ్యాపారులు. శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో సంజీవ్ నగర్ శ్రీ కోదండ రామాలయంలో అమ్మవారికి పూజలు. ట్రంప్ సుంకాలను వ్యతిరేకించండి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు. గురుకుల పాఠశాల నుంచి ముగ్గురు విద్యార్థులు పరారీ. కృష్ణా జిల్లా తిరువూరులోని గురుకుల పాఠశాలలో ఘటన. వరంగల్లో పేకాట ఆడుతూ పట్టుబడిన పలువురు ప్రముఖులు. హాంకాంగ్ ఎయిర్పోర్ట్ లో బోయింగ్ 747 ప్రమాదం, సముద్రంలో ల్యాండింగ్. రహదారి వంతెన నిర్మించాలంటూ వంకవారిగూడెం గ్రామస్తుల ఆందోళన. పార్వతీపురం మన్యం పాచిపెంట మండలంలో అదుపు తప్పి ఇండియన్ గ్యాస్ ట్యాంకర్ బోల్తా.
ఇక డీటెయిల్స్ చూస్తే,
రాష్ట్రీయ ధర్మరక్ష దళ్ ఆధ్వర్యంలో భవానీ దీక్ష విభాగ్ నూతన కమిటీ ఏర్పాటు చేస్తున్నట్టు రాష్ట్రీయ ధర్మరక్ష దళ్ నంద్యాల జిల్లా అధ్యక్షులు ఎన్పి నవీన్ గౌడ్ తెలిపారు. వచ్చే నెల 1వ తేదీ నుండి భవానీ దీక్షలు ప్రారంభం కానున్న సందర్భంగా గురు భవానీలతో సమావేశం ఏర్పాటు చేసి భవానీ దీక్షను బలోపేతం చేయాలని, దీక్షకు సంబంధించి ఎలాంటి సమస్యలకైనా భవానీ దీక్ష విభాగ్ ముందుంటుందని తెలిపారు.
జై శ్రీరామ్, జై భవానీ. ముందుగా హిందూ బంధువులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మనం నూనెపల్లె శివాలయంలో భవానీ దీక్షకు సంబంధించినటువంటి గురుస్వాములను, భవానీ దీక్షదారులందరినీ కూడా ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకొని వచ్చేటువంటి నవంబర్ నెలలో భవానీ దీక్షకు సంబంధించినటువంటి నియమాలను, అలాగే భవానీ దీక్షదారులు పాటించాల్సినటువంటి సూచనల గురించి కూడా భవానీ దీక్షకు సంబంధించినటువంటి పెద్దలతో మాట్లాడడం జరిగింది. వారు దీక్షను డెవలప్ చేయడానికి మరియు దీక్షను ఎవరైనా సరే తప్పుదోవ పట్టించడం కానీ, విచ్ఛిన్నం చేయడం కానీ, ఇంకా కొన్ని అంశాలపైన చర్చించడం జరిగింది. ఎవరైనా కావచ్చు, సృష్టికి మూలమైనటువంటి ఆది పరాశక్తి అమ్మవారి దీక్షకు ఎంతో చాలా విశిష్టత కలిగి ఉంది. అమ్మవారి దీక్ష తీసుకోవాలంటే కూడా మనకు చాలా భాగ్యం, అటువంటి భాగ్యం మనకు కలిగింది. అటువంటి భవానీ దీక్షను తీసుకొని గురుస్వాములు ఏదైతే చెప్పినటువంటి నియమాలను పాటిస్తూ దీక్షను సంపూర్ణంగా పరిపూర్ణంగా దీక్షను విరమణ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందగలరని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే దీక్షలో గురుస్వాములు ఏవైతే నియమాలు చెప్తారో వాటిని ఆచితూచికుండా పాటించండి. దీక్షని విచ్ఛిన్నం చేసే విధంగా చాలా మంది యువత ఒక స్టైల్ కోసం, ఫ్యాషన్ కోసము కొంతమంది యువత దీక్షలు తీసుకుంటున్నారు. వారందరూ కూడా భక్తి శ్రద్ధలతో దీక్షను పాటిస్తూ అమ్మవారి కరుణా కటాక్షాలు పొందగలరని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై.
ఈరోజు ఈ సమావేశము ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, ఈ దీపావళి మరుసటి దినం నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. కార్తీక మాసం అనేది సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో కూడా చాలా విశిష్టమైన మాసము. అటువంటి మాసంలో మన అమ్మవారి కనకదుర్గమ్మ దీక్ష తీసుకోవడం జరుగుతుంది. కానీ పిల్లలు కొంతమంది తెలిసి తెలియక దీక్షను అపహాస్యం చేయడము, అంటే వాళ్ళు సరైన పద్ధతుల్లో ఉండకపోవడము ఇట్లా చేస్తూ ఉన్నారు. దానివల్ల మిగతా వాళ్ళ వల్ల ఈ దీక్షకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. అందుకు కాబట్టి గురుస్వాములుగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని మాకు తెలిసిన కొన్ని విషయాలను చెప్పి వాళ్ళలో ఉన్నటువంటి చెడ్డ లక్షణాలు అనేటివి లేకుండా చేయాలనే ఉద్దేశంతో మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.
బీసెంట్ రోడ్లో చంద్రబాబు పులకరించిన చిరు వ్యాపారులు. దీపావళి ముందు రోజు ప్రగతి చంద్రుడే తమ ముందుకు వచ్చి సాధక బాధకాలు తెలుసుకున్న ప్రజలు ముఖ్యమంత్రిని చూసి ఆశ్చర్యపోయారు. బీసెంట్ రోడ్ చిరు వ్యాపారులు సామాన్యుల్లో సామాన్యుల్లా ముఖ్యమంత్రి కలిసిమెలిసి తిరిగారు. పండుగ ముందు రోజు సీఎం తమ మధ్య గడపడంతో ప్రజలు ముఖాల్లో ఆ సంతోషం కనిపించింది.
అంటే బాగున్నావా? దాన్ని అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
ఏ రోజు 10,000 అలాగే సార్.
ఏమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు అవి.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండదా?
ట్యాక్స్ ఉండేది సార్, ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గి
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
QR code sir. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ దీనికే సార్. అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
అందరూ ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం 100%లో 90% అమ్మో దీన్ని ఫోన్పే కొడితే 10% క్యాష్ ఇస్తుంది.
10%కి వచ్చారు. నేను కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you.
Deepavali సందర్భంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో సంజీవ్ నగర్ శ్రీ కోదండ రామాలయంలో వెలిసినటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పంచామృత అభిషేకము, నవగ్రహ హోమం మొదలగు పూజలు ఆలయ ప్రధాన అర్చకులు ప్రహ్లాద శర్మ, శ్రీ సుధీంద్ర ఆచార్యులు, శ్రీ పవన్ శర్మ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగాయి.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారిచే నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండరామాలయంలో వెలిసిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి దీపావళి సందర్భంగా ఈరోజు ఉదయం 8 గంటలకు పంచామృత విధాన అభిషేకము, తదుపరి నారాయణ హృదయ లక్ష్మీ హోమం కూడా అనేక మంది భక్తుల మధ్య అత్యంత వైభవంగా లోక కళ్యాణార్థం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తునికి ఆ అమ్మవారి కృప కలగాలని ఆశిస్తూ సదా మీ సేవలో భగవత్ సేవా సమాజ్.
నంద్యాల భగవత్ సేవా సమాజ్ వారి యొక్క ఆధ్వర్యంలో వైభవంగా ఈ మహాలక్ష్మీనారాయణ హృదయ స్తోత్రం చేత అమ్మవారి యొక్క కార్యక్రమం, హవన కార్యక్రమం, హోమ కార్యక్రమం పూర్ణాహుతంతా కూడా చక్కగా నెరవేరడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక మరియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారతదేశ ప్రజలపై ట్రంప్ విధిస్తున్న అధిక టారిఫ్ సుంకాలు నిరసిస్తూ సాయిబాబా నగర్ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా భారతదేశానికి నష్టం కలిగించే టారిఫ్లు రద్దు చేయాలి, ట్రంప్ డౌన్ డౌన్, ట్రంప్ కు లొంగిపోతున్న మోడీ డౌన్ డౌన్, ట్రంప్ సుంకాల నుండి భారత్ ను రక్షించాలని నినాదాలు ఇచ్చారు.
ఈరోజు దేశవ్యాప్తంగా జరిగే సమ్మెకు ఆంధ్రప్రదేశ్ కౌలు సంఘం మేము మద్దతు తెలుపుతూ, ప్రధానంగా ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి ట్రంప్ ఆహార ఉత్పత్తి ధాన్యాల పైన వాటి నుంచి వచ్చే వాళ్ళ పన్ను తీరుగా ఈరోజు భారతదేశ పైన మోపడం సరైనది కాదు. ప్రధానంగా ఈరోజు సాగు చేస్తున్నటువంటి భారతదేశంలో కౌలు రైతులు 100కి 70% వరకు కౌలు సాగు చేస్తున్నారు. వాటికి ఇప్పటికే కౌలు రైతులకు సరైన గిట్టుబాటు లేక, సరైన మద్దతు ధర లేక, సరైన వసతులు లేక ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే ఈరోజు రైతులు ఆత్మహత్య చేస్తున్నట్టే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మోడీ గారు కూడా ఈరోజు రైతుల పక్షాన వివక్ష చూస్తున్నది ఈరోజు నిదర్శనం కనపడుతుంది. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ఎంతో మంది వేలాది మంది వలసలు పోతున్నారు. ఈరోజు అమెరికా పోతే అమెరికాలో ఉన్న ట్రంప్ పర్సెంటేజ్ పగరం పెట్టి తీసుకొని ఈరోజు మన చరిత్రను ఇది దుర్మార్గమైన వ్యవహరిస్తున్నటువంటి ట్రంప్ ఈరోజు ఊరు వస్తున్నటువంటి మోడీ గారిని వ్యతిరేకిస్తూ, అలాగే ఈరోజు ట్రంప్ రైతాంగం పట్ల మనపై పెను భారంగా పన్నులు భారం వేస్తున్నారు. వాటిని రద్దు చేసి సరైన పద్ధతిలో రైతులకు గిట్టుబాటు ధర అందించి ఈరోజు పత్తి పైన కానీ నువ్వుల ధాన్యాల పైన, ఆహార ఉత్పత్తి ధాన్యాల పైన సక్రమంగా అమలు చేపించే వరకు ప్రధాని ఒత్తిడి చేయాలని మేము ఆంధ్రప్రదేశ్ కౌలు సంఘం డిమాండ్ చేస్తూ తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్.
రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో ట్రంప్ దిష్టి బొమ్మలను దగ్ధం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ప్రధాన కారణం ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదం మితిమీరిపోతుంది. భారత్ లాంటి దేశాలపైన వ్యాపార పరంగా దాడి చేస్తుంది. అందులో మన దేశం నుంచి రైతాంగం పండించినటువంటి పంటల్ని ఎగుమతి చేస్తామంటే ఎగుమతి పైన 50% పన్ను విధిస్తుంది. తమ దేశంలో పండినటువంటి వస్తువుల్ని లేదా పంటల్ని మన భారతదేశంలో దిగుమతి చేస్తే పన్నులు ఎత్తేయాలని చెప్పేసి ఒప్పందం చేసుకుంటున్నాడు మన మోడీ గారు. ఈ ఒప్పందం భారతదేశ రైతాంగానికి నష్టం కలుగుతుంది. ఇప్పటికే భారతదేశంలో పండినటువంటి పత్తి రైతులకు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. మళ్ళీ ఈ రోజు పత్తి దిగుమతి చేసుకుంటున్నారు. పత్తి దిగుమతి చేసుకోవడం వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి రైతులకు నష్టమే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలు, గవర్నమెంట్స్ అన్ని కూడా మూతపడుతున్నాయి.
గురుకుల పాఠశాల నుంచి ముగ్గురు విద్యార్థులు పరారీ. కృష్ణా జిల్లా తిరువూరులోని గురుకుల పాఠశాల నుండి ముగ్గురు విద్యార్థులు పరారయ్యారు. దీపావళి సందర్భంగా డ్యూటీ టీచర్కు చెప్పకుండా ఇంటికి వెళ్లేందుకు వారు పారిపోయినట్లు పాఠశాల నిర్వాహకులు తెలిపారు. అయితే ఉపాధ్యాయుల నిర్లక్ష్యమే దీనికి కారణమని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
యాడికి పోయారు? వీళ్ళే పంపించారు, వీళ్ళే పంపించింది, వీళ్ళే పంపించింది.
వాళ్ళే మొన్న చిన్న విషయం, ఒక ఆమె హిందీ మేడం అనే ఆవిడ మా పిల్లోని కొట్టింది, ఇంతలా వాత పడ్డది.
అయ్యా
ఆ మీద నేను చిన్న ఇష్యూ చేస్తే నువ్వు వచ్చేదో ఇది చేసు అని చెప్పారు. ఆ రోజు నుంచి నా పిల్లలు కనపట్ల.
చెప్తే చెప్పా. ఆ రోజు నుంచి కాదులే, నేను తెల్లారి వచ్చా, మళ్ళీ తెల్లారి వచ్చారు, పిల్లలు ఉన్నారు అయ్యా.
తెల్లారి మళ్ళీ వచ్చారు, మళ్ళీ కనపడ్డారు. మళ్ళీ తర్వాత నుంచి పిల్లలు ఈ రోజు లేరు. 3 సంవత్సరాలు నా పిల్లలు లేరు చదివేది.
తెల్లారి వచ్చారు, 3 సంవత్సరాల నుంచి చదువుకుంటున్నారు.
ఇవాళ పిల్లలు ఇద్దరు లేడారా.
నా పిల్లలు 7ంటికి పోయారు అయ్యా. ఇందాక ఫోన్ చేశారు, ఫోన్ చేసినప్పటినే వచ్చి.
స్టడీ అవర్ అంటే ఆదివారం అవడం వల్ల తక్కువ మంది టీచర్స్ ఉంటారు, డ్యూటీ టీచర్స్. ఆ క్రమంలో సాయంత్రం 5 గంటల వరకు స్నాక్స్ తీసుకున్నారు. తర్వాత 7 గంటల లోపు డిన్నర్ కూడా తీసుకున్నారు. ఆ ముగ్గురు విద్యార్థులు దీపావళికి ఇంటికి వెళ్ళాలనే ఆలోచనతో ఉండి డ్యూటీ టీచర్లు చెప్పుకోకుండా గోడ దూకి స్కూల్ నుంచి పారిపోవడం జరిగిందండి. ఇదే విషయాన్ని మా పై అధికారులకి, జిల్లా సమన్వయ అధికారి గారికి, అలాగే లోకల్ ఎస్ఐ గారికి ఇంటిమేట్ చేయడం జరిగిందండి. మా అధికారులు చెప్పిన వెంటనే మేము స్పందించాము. అలాగే మేము జరిగిన ఇటువంటి సిచ్యువేషన్ని మా అధికారుల దృష్టి కూడా వెంటనే టైం టు టైం తెలియపరచడం జరిగిందండి. అయితే ఆ విద్యార్థుల తల్లిదండ్రులు మరి బయటకు వచ్చారు కాబట్టి వాళ్ళ బాధతో టీచర్లు ఎవరు పట్టించుకోలేదని చెప్తున్నారు. అయితే మేము టైం టు టైం అటెండెన్స్ తీయడం వల్ల అది ట్రేస్ అవుట్ అవ్వడం జరిగింది.
వరంగల్లో పేకాట ఆడుతూ పట్టుబడిన పలువురు ప్రముఖులు. పట్టుబడిన వారిలో మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత కార్పొరేటర్తో సహా పలువురు వ్యాపారులు. కొత్తవాడ ప్రాంతంలోని మాజీ ఎమ్మెల్యే దోనేపూడి రమేష్ బాబు నివాసంలో పేకాట.
సార్ అయితే ఒక నవ్వు నవ్వుతాడు.
హాంకాంగ్ ఎయిర్పోర్ట్ లో బోయింగ్ 747 ప్రమాదం. దుబాయ్ నుంచి వచ్చిన తుర్కీ కార్గో విమానం ల్యాండింగ్ సమయంలో స్కిడ్ అయ్యి సముద్రంలో సగం మునిగింది. గ్రౌండ్ వెహికల్ ను ఢీకొట్టడంతో ఇద్దరు మరణించగా ఫ్లైట్ లో ఉన్నవారు సురక్షితంగా ఉన్నారు. ఏలూరు జిల్లా వంకవారిగూడెం నుండి జీలుగుమిల్లి వెళ్లే ప్రధాన రహదారి వంతెన నిర్మించాలంటూ ఆందోళన చేపట్టిన గ్రామస్తులు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించకపోతే రాబోయే కాలంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించిన గ్రామస్తులు.
స్పందించాలి ఎమ్మెల్యే గారు, రోడ్డు కొట్టుకుపోయిన దానికి ఎమ్మెల్యే గారు, రోడ్డు కొట్టుకుపోయిన దానికి ఎమ్మెల్యే గారు విడుదల చేయాలి నిధులు, విడుదల చేయాలి అంటే నిధులు విడుదల అంటే నిధులు రోడ్డుకు నిధులు రోడ్డుకు నిధులు కొట్టుకుపోయిన కలవట్టుకు నిధులు కొట్టుకుపోయిన కలవట్టుకు నిధులు.
పార్వతీపురం మన్యం పాచిపెంట మండలం ఘాట్ రోడ్లో రోడ్డు ప్రమాదం. అదుపు తప్పి ఇంజిన్ గ్యాస్ ట్యాంకర్ బోల్తా. విశాఖపట్నం నుండి జార్ఖండ్ కు వెళ్తుండగా మార్గం మధ్యలో ఘటన.
చూసారు కదా, ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VVD news, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.